అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ శివుడి వివాహం. శరత్చంద్రికా దేశపు రాజు చంద్రసేనుడికి చాలా కాలం సంతానం కలగలేదు. మహారాణి చూడామణీదేవి ఎన్నో పూజలు చేసింది. రాజదంపతులు అరణ్యానికి వెళ్ళి మహర్షులకు మునులకు సేవలు చేశారు. చివరకు దైవం కరుణించి మహారాణి గర్భం ధరించి పండంటి ఆడబిడ్డను ప్రసవించింది. రాజదంపతులు తమ కుమార్తెకు మధుమిత్ర అని నామకరణం చేశారు. మధుమిత్రకి 5 ఏళ్ల వయసు వచ్చింది. అంతఃపురంలో ఉండే దాసీల్లో శాంతామణి అనే వృద్ధదాసి అంటే మధుమిత్రకి ఎంతో ఇష్టం. శాంతామణికి కూడా యువరాణి అంటే పంచప్రాణాలు. మధుమిత్రకు తన ఈడువాళ్ళైన స్నేహితులు ఎవరూ లేరు. అందువల్ల ఎప్పుడూ దిగాలుగా ఉంటూ ఉండేది. శాంతామణి తరచు మధుమిత్రకి తన మనవడు శివుడి గురించి చెబుతూ ఉంటే మధుమిత్ర ఎంతో మురిపంగా వింటూ ఉండేది. ఒకరోజు మధుమిత్ర శాంతామణితో, రేపు వచ్చేటప్పుడు శివుణ్ణి వెంట తీసుకునిరా అని చెప్పింది. మహారాజు ఏమంటాడో అన్న భయం మనసులో ఉన్న శాంతామణి యువరాణి కోరికను కాదనలేక శివుణ్ణి అంతఃపురానికి తీసుకువచ్చింది. ఆ తర్వాత శివుడు తరచుగా అంతఃపురానికి వచ్చేవాడు. మధుమిత్ర శివుడి మీద ఇష్టం పెంచుకుంది. క్రమంగా మధుమిత్రకు యుక్త వయసు వచ్చింది. అందువల్ల శివుడు అంతఃపురానికి వచ్చి మధుమిత్రతో ఆటలాడటానికి, కలుసుకోవటానికి అభ్యంతరం చెప్పారు. ఇందుకు శివుడు, మధుమిత్ర చాలా దిగులు పడ్డారు. రాజదంపతులు కుమార్తెకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఇది తెలిసి మధుమిత్ర శాంతామణితో, నేను పెళ్లి చేసుకుంటే శివుడినే చేసుకుంటాను, లేకుంటే ప్రాణాలైనా వదులుతాను, అంతేకాని మరొకరిని వివాహం చేసుకోను అని చెప్పింది. ఇది విన్న శాంతామణి భయంతో వణికిపోయింది. ఆమె యువరాణికి తన మనవడంటే ఇష్టమని తెలుసు కానీ అది పెళ్లి చేసుకునే అంత ఇష్టమని ఊహించలేకపోయింది. ఆమె మధుమతితో, యువరాణి మిమ్మల్ని వివాహం చేసుకోగలిగేంత అర్హత మా శివుడికి లేదు అని చెప్పింది. మంచితనానికి మించిన అర్హత ఏముంటుంది? అతన్ని తప్ప వేరెవరినీ నేను వివాహం చేసుకోను అని చెప్పింది మధుమిత్ర. అయితే నీ తల్లిదండ్రులకు ప్రస్తుతానికి పెళ్లి చేసుకోనని చెప్పు, నేను ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాను అని చెప్పింది శాంతామణి. శాంతామణి నుంచి సంగతి విన్న శివుడు ఆనందంతో పొంగిపోయాడు. శాంతామణితో, ఇప్పుడు రాకుమార్తెను వివాహమాడే అర్హత సంపాదించుకోవాలి నేను, ఒట్టినే సంతోషపడిపోతే లాభం లేదు అని అనుకున్నాడు. ఆ మర్నాడే శివుడు ప్రయాణమై అడవికి చేరాడు. ఒకచోట విచిత్రమైన వాయిద్యం పట్టుకుని ఒక మనిషి చెట్టు కింద కూర్చొని కనిపించాడు.
అతడు చాలా దిగాలుగా ఉన్నాడు. శివుడు అతన్ని పలకరించి, చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు, ఎవరు నువ్వు అని అడిగాడు. నా పేరు రాగం. నేనొక గురువుకు చాలా కాలం సేవలు చేశాను. ఆయన నాకు ఈ వాయిద్యం ఇచ్చి సాగరంపారు. దీన్ని వాయిస్తే వికృతమైన రాగాలు వినిపించి ఎదుటివారికి పట్టరాని తలనొప్పి కలుగుతుంది. విన్న ప్రతి ఒక్కరూ నన్ను తన్ని తగలేస్తున్నారు. ఇంకెందుకు నాకు పని చేస్తుంది ఇది అంటూ వాపోయాడు. ఇది విన్న శివుడు, బాధపడకు, తెలివితేటలు ఉపయోగిస్తే దీనితో మనం లాభపడవచ్చు, నా వెంట రా అన్నాడు. శివుడు రాగంతో కలిసి కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక వ్యక్తి కనిపించాడు. వాడు శిరస్సును మట్టిలో దూర్చి శీర్షాసనంలో ఉన్నాడు. శివుడు వాడు తలను బయటికి తీసేందుకు వరకు ఓపిగ్గా ఉండి తర్వాత బయటకు తీసిన తర్వాత, ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. 100 అడుగుల లోతున బంగారు గనులు ఉన్నాయి, వాటిని నేనొక్కడనే తవ్వి తీయలేను కదా అంటూ నేత్రం బాధపడుతూ ఉన్నాడు. బాధపడకు, నీకీ శక్తి ఎలా వచ్చింది అని అడిగాడు శివుడు. ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉన్న ముని మీదకి పులి దూకబోయింది. నేను దాన్ని బాకుతో పొడిచి చంపేశాను. ఆ ముని సంతోషించి నాకు ఈ శక్తిని ప్రసాదించారు. దీనితో ఎలా బాగుపడాలో అర్థం కావటం లేదు అంటూ నేత్రం కన్నీళ్లు పెట్టుకుని చెప్పాడు. విచారించకు, నాతో రా అన్నాడు శివుడు. ఇప్పుడు శివుడు, రాగం, నేత్రం ముగ్గురు కలిసి వెళుతూ ఉంటే మార్గమధ్యాన ఒక విలుకాడు కనిపించాడు. అతడి చేతిలో ధనస్సు అతి చిన్నదిగా ఉండటం గమనించిన శివుడు, ఈ ధనస్సుతో పిట్ట ప్రాణం కూడా తీయలేవేమో అంటూ చిన్నగా నవ్వాడు. అందుకు విలుకాడు, ఈ ధనస్సు శక్తి అమోఘమైనది. అవతలివాడు దుష్టుడు, మనకు హాని తలపెట్టినవాడు అయితే వాడెంత బలవంతుడైనా సరే ఈ ధనస్సు హతమారుస్తుంది. మనం చెయ్యవలసినదల్లా మనస్సులో వాడికెక్కడ తగలాలో తలుచుకొని గురు చూసి బాణాన్ని వదలటమే అని చెప్పాడు. నీ పేరేమిటి? ఇంత మహత్తుగల ధనస్సు ఎలా సంపాదించావు అని అడిగాడు శివుడు. నా పేరు బలం. ఒక దుష్టమాంత్రికుడు అమాయకులను మోసగించి దేవికి బలి ఇస్తూ ఉంటే చూసి వాడినే తిరిగి మోసం చేసి దేవికి బలి ఇచ్చాను. దేవి సంతుష్టురాలై నాకు ఈ ధనస్సును ప్రసాదించింది. అయితే దీన్ని ఉపయోగించి ఎలా లాభపడాలో నాకు తెలియటం లేదు అని చెప్పాడు బలం.
బాధపడకు, నువ్వు కూడా మాతో పాటు రా అని శివుడు రాగం, నేత్రం, బలంతో కలిసి మరికొంత దూరం ముందుకు వెళ్ళారు. అక్కడ వాళ్లకు కఠోరకర్ణుడు అనే రాక్షసుడు కనిపించాడు. వాడికి అందిన జంతువులే కాకుండా మనుషులను తినటం కూడా మహదానందం. వాడు శివుణ్ణి, వాడి వెంట ఉన్న వాళ్లను చూసి ఎంతో గట్టిగా భయంకరంగా అరిచాడు. బలం వాడికేసి కోపంగా చూస్తూ శివుడితో, నా విల్లుతో వీణ్ణి ఇప్పుడే చంపేస్తాను అని చెప్పాడు. శివుడు వాణ్ణి ఆగమని ఏదో చెప్పబోయేంతలో రాక్షసుడు పెద్ద పెద్దగా అడుగులతో వాళ్ళ దగ్గరికి వచ్చాడు. శివుడు రాగం చేతిలో ఉన్న వాయిద్యాన్ని లాక్కుని అది వాయించడం మొదలుపెట్టాడు. అది వింటూనే రాక్షసుడికి భయంకరమైన శిరోవేదన కలిగింది. వాడు చేతులెత్తి, తక్షణం ఆపు, లేకపోతే తల పగిలిపోయేలా ఉంది అని అన్నాడు. శివుడు ఆ వాయిద్యం ఆపకుండా వాయించుతూనే, మరి నేను చెప్పిన పని చేయాలి, చేస్తావా అన్నాడు గట్టిగా పళ్ళు కొరుకుతూ. రాక్షసుడు, మహాప్రసాదం ప్రభో, అలాగే నేను చేస్తాను, అలాగే అంటూ రాక్షసుడు కూలబడిపోయాడు. శివుడు రాక్షసుణ్ణి తనతో పాటు తీసుకుపోయి నేత్రం చెప్పిన చోట తవ్వి బంగారమంతా బయటకు తీయమన్నాడు. వాడు తన రెక్కల బలంతో తవ్వి క్షణాల మీద బంగారాన్ని బయటకు తీశాడు. శివుడు రాక్షసుణ్ణి ఆ ప్రాంతాలు వదిలి అడవిలో మరికొంత దూరం దూర దూర ప్రాంతాలకు పొమ్మని ఆజ్ఞాపించి దొరికిన బంగారాన్ని రాజభవనానికి తీసుకుపోయి రాజుకి కానుకగా ఇచ్చి, మహారాజా, తమకు అవసరమైనప్పుడు ఇంతకంటే ఎక్కువ బంగారాన్ని కానుకగా సమర్పించగలను. ఈ ముగ్గురు నా ప్రాణమిత్రులు అని చెప్పాడు. ఆ తర్వాత శివుడు రాజభవనం చేరి రాకుమారి మధుమిత్రను కలుసుకుని జరిగిన విషయమంతా చెప్పాడు. ఆమెకు శివుడి తెలివితేటలు చూశాక అతడు తనను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం కలిగింది. ఈ సమయంలో మూలిగే నక్క మీద తాటిపండు పడినట్లుగా ఇరుగు పొరుగు రాజైన శ్రీచంద్రుడి నుంచి జయసేన మహారాజుకి ఒక లేఖ వచ్చింది. దాని సారాంశం ఏమిటంటే, తన కొడుక్కి మధుమిత్రనిచ్చి తక్షణం వివాహం చెయ్యకపోతే 100 ఏనుగులతో, 5000 అశ్వాలతో, 50,000 కాలి నడకభటులతో బయలుదేరి రాజ్యం మీద దాడి చేస్తానని చెప్పాడు. శ్రీచంద్రుడి సైనిక బలంతో పోల్చితే తన సైనిక బలం ఎందుకు పనికిరాదని రాజు చంద్రసేనుడు ఏమి చెయ్యటమా అని దిగులుతో మంచం పట్టాడు. రాకుమారి మధుమిత్ర తండ్రికి ధైర్యం చెప్పి శివుడి శక్తి సామర్థ్యాలను గురించి వివరించింది. అంతా విన్న చంద్రసేనుడు, ఇంతకు ఈ శివుడికి తెలివితేటలు తప్ప రాజ్యమంటూ ఏమీ లేదు. రాజ్యం లేని వాడికి రాజకుమార్తెనిచ్చి వివాహం చెయ్యటం ఎలాగా అని ప్రశ్నించాడు.
ఆ సమయంలో అక్కడికి వస్తూ ఆయన మాటలు విన్న శివుడు, మహారాజా, అనుమతించండి. అతి క్రూరుడైన ఆ శ్రీచంద్రుడు తన ఏనుగుల బలం, గుర్రాల దాటి సైనికుల బల పరాక్రమాల పేరు చెప్పి ఇదివరకే కొన్ని చిన్న చిన్న రాజ్యాలను ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు నేను అతన్ని హతమార్చి అతడి రాజ్యాన్ని ఆక్రమించి నేను రాజును కాగలను అని చెప్పాడు. అలాగా, సరే, అయితే రాజకుమారి మధుమిత్ర నువ్వు రాజైనాక నీకు రాణి కాబోతుంది అన్నాడు చంద్రసేనుడు ఉత్సాహంగా. ఆ వెంటనే శివుడు చంద్రసేనుడికి కొద్దిపాటి సైన్యాన్ని వెంటబెట్టుకుని మిత్రుల బలం నుంచి మహాశక్తివంతమైన ధనస్సుతో దాడి వస్తున్న శ్రీచంద్రుడి సైన్యానికి ఎదురు వెళ్ళాడు. శివుడి చేతిలో ఉన్న చిన్న ధనస్సును చూపించి శ్రీచంద్రుడు పక్కున నవ్వి, ఒరే మూర్ఖుడా, ఇది ఘోర భీషణ సంగ్రామం, బాలుర ఆకతాయి ఆటలు కాదు. నా వెన్నంటి వస్తున్న గజ తురగ పదాది సైన్యాన్ని చూసావా అని అన్నాడు. శివుడు మరేమీ మాట్లాడకుండా మనస్సులో ఆ దేవీమాతని ధ్యానించి బాణాన్ని ధనస్సుకు సంధించి పరమ దుర్మార్గుడైన శ్రీచంద్రుడి గుండెలను తాకాలంటూ బాణాన్ని వదిలి లాగాడు. బాణం సూటిగా పోయి శ్రీచంద్రుడి గుండెల్ని చీల్చింది. శ్రీచంద్రుడు ఒక్క చావుకేక పెట్టి ఏనుగు మీద నుంచి జారి నేల మీద కుప్పగా పడిపోయాడు. ఇది చూసి అతడి సైన్యం చెల్లాచెదురుగా పారిపోయింది. శివుడి వెనక ఉన్న సైన్యం శివసేన మహారాజుకి జై అంటూ జయ జయధ్వానాలు చేసింది. శివుడి ధైర్య సాహసాలు, తెలివితేటలు చూసిన రాజు చంద్రసేనుడు నెల తిరగకుండానే వాడికి తన కుమార్తె మధుమిత్రనిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. ఆ తర్వాత శివుడు శివసేనుడి పేరుతో మరణించిన శ్రీచంద్రుడి రాజ్యానికి రాజై తన మిత్రులైన రాగం, నేత్రం, బలం ముగ్గురికి మంత్రి పదవులనిచ్చి చాలా కాలం ప్రజారంజకంగా రాజ్యపాలన కొనసాగించాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.